మాత.
ఏంటి నీ బాధ? బుష్ చెప్పు.
ఒళ్ళంతా నొప్పులు ఉన్నాయి మాత.
ఒళ్ళంత నొప్పులైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళమ్మా. నా దగ్గరికి డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన వాళ్ళు నా దగ్గరికి వస్తారేటి?
అది కాదమ్మా, అది కాదమ్మా, మా అబ్బాయికి సంబంధాలు చూస్తున్నాం, ఎన్నో ఊర్లు తిరిగి చూస్తున్నాం, కానీ ఎక్కడ సెట్ అవ్వట్లేదమ్మా.
చెప్పు. ఓకే ఓకే. ఏమైనా ప్రాబ్లమా?
లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
పర్ఫెక్టేనా? మరి ఏమైనా కట్నం ఏమైనా ఎక్కువ అడుగుతున్నావేటి?
ఏమొద్దు మాకు.
నువ్వే ఎదురెత్తావు ఏటి? కండిషన్ ఏమైనా ఎట్టావేటి?
ఏ కండిషన్ లేదమ్మా. వచ్చిన అమ్మాయి మా కోళ్ళు సెల్ ఆడుకుంటుంటే చాలమ్మా.
సెల్ ఆడకూడదా? నువ్వు వాడుతున్నావు సెల్?
నేను ఓడుతున్నాను. మా అబ్బాయి కాడ రెండు రెండు సెలవులు ఉన్నాయి.
మీ అబ్బాయి మరి ఆ పిల్ల ఏం పాపం చేసింది?
నా పిల్ల మరి సెల్ల చూసుకున్నంత మాకు వండెట్టిన వాళ్ళు ఎవరమ్మా?
పోసిని నీకు నీ కొడుకు వండెట్టడానికి ఆ పిల్ల సెల్ కూడా వాడకుండా ఉండాలన్నమాట.
మరి ఇంట్లో పని అంతా ఎవరు చేస్తారమ్మా? నేను చేసుకోవాలా?
ఓహో, నువ్వు నీ కొడుకునేమో కూర్చొనేమో చూసుకుంటూ ఉంటారు సెల్, ఆ పిల్ల వండి మీకు ఎట్టాలి. సరే కానీ ఇంక సంబంధాలు తిరక్కు.
ఎందుకు
ఈ జన్మే కదా, వచ్చే జన్మ కూడా నీ కొడుకు కావదు.
ఏటో ఈ మాటకు వచ్చినా సరే ఏది కూడా కావట్లేదు ఈ మాట దగ్గర.
వీళ్ళ కొడుక్కి ఈవిడికి వండెట్టడానికి సెల్ల చూడకూడదటండి.
డబ్బులన్నీ వేస్ట్ అయిపోయాయి.
అలాగే అయితే మా ఇంట్లో వాళ్ళు ఏమైపోవాలి? నేను సెల్ల చూడకుండా ఉంటున్నానా? ఏటో జనాలకి అత్యాస.